Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
గుండాల కోన కర్కటేశ్వర స్వామి ఆలయ దీపకాంతులతో భక్తులు శోభాయమానం. అన్నమయ్య జిల్లాలోని chitvel మండలం గుండాల కోన కర్కటేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం చివరి రోజున సోమవారం భక్తులు కార్తీక మాసం నాడు స్వామిని దర్శించుకునేందుకు అత్యంత భక్తి శ్రద్ధలతో వేలాది మందిగా తరలివచ్చారు. కార్తీక మాసం సోమవారం నాడు ఆ రోజు పరమశివుడికి అత్యంత ప్రీతి అయిన రోజు స్వామిని అధిక సంఖ్యలో తరలివచ్చి దీపకాంతులతో స్వామివారికి వెలిగించి శోభాయమానంగా భక్తులు పరవశించిపోయారు. ముందుగా మండల సీఐ వెంకటేశ్వర్లు స్వామిని దర్శించుకున్నారు. అందులో భాగంగా జిల్లా collector Nitish Kumar, joint collector HS Bhavana, మండల అధికారి స్పందన మేడం వారి ఆదేశాల మేరకు గట్టి బందోబస్తు మధ్య అధికారులు భక్తులతో సమన్వయమై police, revenue, medical officer, anganwadi workers, APW సిబ్బంది, ఫారెస్ట్ సిబ్బంది, దేవాలయ కమిటీ సభ్యులు, కార్యకర్తలు, వీఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీ ప్రతి ఒక్కరూ భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉదయం నుండి సాయంత్రం వరకు కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య ఈ కార్తీక సోమవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు కమిటీలు ఇచ్చిన భక్తులకు, అధికారులకు వేలాది మందిగా వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదాన వితరణ చేయడం జరిగింది. వచ్చిన భక్తాదులకు అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. రాబో కార్తీక మాసానికి మరిన్ని సౌకర్యాలతో వసతుల మధ్య ఏర్పాటు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఇంట్రెస్ట్.
మా అరసకాక వస్తారా?
మాసం నాలుగవ రోజు సందర్భంగా భక్తులకు ఇక్కడ గ్రామ కమిటీ పెద్దలందరూ మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏర్పాట్లో భాగముగా ప్రతి ఒక్క అధికారులు స్పందించి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా ఇంత వేల మంది జనాభాలో ఈ రోజు లాస్ట్ చివరి రోజున జరగడం చాలా అద్భుతముగా ఈ యొక్క పుణ్యక్షేత్రమైన గుండాల క్షేత్రంలో కనివిని ఎరిగిన రీతిలో ఈ సంవత్సరం సంవత్సరానికి అభివృద్ధి మార్గంలో ఇక్కడ కమిటీ పెద్దలు కానీ వచ్చిన భక్తాదులు కానీ నలుమూల జిల్లాల నుంచి వచ్చిన వేలాది మంది భక్తులు స్వామివారి సేవలో సన్నిధి చేరుకొని ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నారు. ఇదే ఇక్కడ ఈ గ్రామ కమిటీ పెద్దలను అడిగి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారో కనుక్కుందామని చెప్తున్నాను.
ఆలయ కమిటీ తరఫున అన్ని భక్తులకు
ఆయన కూడా
ఆల్ డిపార్ట్మెంట్ సహకరించింది. మేము భక్తులకు కీలైన్లో కానీ అన్నదాన కార్యక్రమంలో కానీ ప్రతి ఒక్కదానికి బాగా సహకరిస్తున్నాము. మాకు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఆల్ కమిటీలు అందరూ కూడా మాకు సహకరించారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈరోజు భక్తులు దండిగా వచ్చారు. కార్తీక మాసం దానివల్ల మేము అన్నదానం కానీ కీలైన్లో కానీ భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులకు సౌకర్యం కల్పిస్తున్నాము.
పౌర్ణమి సందర్భంగా ఎలాంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని ఆదేశాలు చేశారని సందర్భంగా సిఐ గారు చెప్తున్నారు.
వచ్చేయాల.
chitvel మండలంలోని కర్కటేశ్వర స్వామి శివుడు సజీవంగా ఉన్నటువంటి ఆలయంలో ఈ నాలుగో సోమవారం చాలా భక్తులు కూడా ఎక్కువ మంది వచ్చారు. అందరూ కూడా ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మరియు ఇక్కడ కూడా క్యూ లైన్లో ఒకవైపు వస్తూ మరోవైపు పోయేటట్టు కూడా ఏర్పాటు చేసి ఇక్కడ స్థానిక కమిటీ వాళ్ళు కూడా బాగా అద్భుతంగా ఏర్పాటు చేశారు. భోజనాలు కావచ్చు, క్యూ లైన్, ఇతర దర్శనానికి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి భక్తులు కూడా హ్యాపీగా స్నానాలు చేసుకొని భోజనాలు చేసుకొని దేవుని దర్శనం చేసుకొని వెళ్తా ఉన్నారు. అందరికీ ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు.
మీరు అడ్డం వచ్చేసారు. అయ్యో.
ఇట్లా ఏం లేదు, భక్తులు ఫోర్స్ మొత్తం మాక్సిమం కూడా అందరూ కూడా ఫోర్స్ ఏర్పాటు చేసి మేము అందరికీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఇరుకుగా ఉంది కాబట్టి కొంత ఇబ్బంది దాన్ని అంతా కూడా భక్తులు అర్థం చేసుకొని ఇది ఈ కర్కటేశ్వర గుండాల కోన నందు 4వ కార్తీక మాసం నందు భక్తులు వేలాది మందిగా వచ్చారు. మీ యొక్క స్టాఫ్ ఎలా చేస్తున్నారు, మీరు చేస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకు కలెక్టర్ సార్ ఆదేశానుసారము మనము 4 సోమవారాల్లో ఇప్పుడు లాస్ట్ చివరి సోమవారం మనము ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి సోమవారం మా సిబ్బంది కూడా బాగా మంచిగా వర్క్ చేసినారు. అలాగే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఎమర్జెన్సీ సర్వీసెస్ అందించడానికి మేము ఫ్రంట్ లైన్లో మా స్టాఫ్ కానీ మేము కానీ మేము ఫ్రంట్ లైన్లో ఉండి మనం వర్క్ చేసాము.
ఇప్పుడు ఈ కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు ఎలాంటి వసతులు ఇబ్బందులతో ఇక్కడ మీరు ట్రీట్మెంట్ మందులు సప్లై చేస్తున్నారు?
ఇప్పుడు మనకు వేరే వేరే ప్లేసెస్ నుంచి వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ మనకు ఫీవర్స్ కానివ్వండి, చిన్న చిన్న జబ్బులు కానివ్వండి, ఏమన్నా దెబ్బలు తగిలినా కూడా మనం ఇక్కడ డ్రెస్సింగ్ చేయడము, వాళ్ళకు ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏమంటే ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి మా టీం కానీ మేము కానీ మేము చేయడం జరుగుతుంది.
Okay sir, thank you sir. ఇక్కడ వచ్చిన మీకు ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? ఇక్కడ స్వామివారి ఎక్కడి నుంచి వచ్చారు మీరు చెప్పండి సార్ కొంచెం. మీకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి సార్?
ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి.
బాగున్నాయి కదా. మీరు ఎట్లా చెప్తున్నారు సార్?
స్వామి రాజంపేట నుంచి వచ్చాం స్వామి, విజయభాస్కర్ గుప్తా.
మీరు చెప్పండి.
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి స్వామి.
బాగున్నాయి, ఓకే, బాగున్నాయి.
బాగానే ఉన్నాయి స్వామి.
చెప్పండి మా, చెప్పండి. ఇప్పుడు బాగున్నాయా? ఇప్పుడు మీకు వసతులు, బస్సు వసతులు ఎలా ఉన్నాయమ్మా? మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఓకే ఓకే సార్, మీరు ఎక్కడి నుంచి?
మేము బెంగళూరు నుంచి వచ్చాము సార్.
ఇలా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి స్వామి? ఏ అధికారులు ఏర్పాట్లు
అన్నీ బాగానే ఉన్నాయి స్వామి. ఇది ఆడవాళ్ళకి ఒకరు ఇబ్బందిగా ఉన్నది, మగవాళ్ళు తోస్తా ఉన్నారు. వీళ్ళ మేనేజ్మెంట్ సరిలేదు,
మీకు అధికారులు కానీ ఎలాంటి వారు స్పందన దొరికిందా?
ఏ స్పందన ఏమి రాలేదు సార్. ఇక్కడ మేము బైకుల్లో వచ్చాం, బస్సులు ఏమి రాలేదు.
బస్సుల సౌకర్యం ఎలా ఉంది?
బస్సులే ఉన్నాయి, బస్సు సౌకర్యం ఉంది.
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? రైల్వే కోడ్ నుంచి. దేవుడు బాగా దర్శనం అయ్యాడమ్మా. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా మీకు?
ఏర్పాట్లు అంటే ఇదే తోసుకులాట లేకుండా శుభ్రంగా అన్ని బాగా కంట్రోల్ చేయాలి.
మీకు దారి పోవడం ఎట్లా, రహదారులు ఎట్లా బాగున్నాయమ్మా?
మేము ఆటోకి వచ్చినాం.
ఓకే అమ్మా, thank you sir. Sir మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్ చెప్పండి సార్.
మేము మాది chitvel దగ్గర మల్లెంపల్లి గ్రామము. ఈ పంచాయతీ వాళ్ళమే. నేను రిటైర్డ్ ఉపాధ్యాయుడిని. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క భక్తులకి మెరుగైన వసతులు కల్పిస్తున్నారు. రాబోయే సంవత్సరం కార్తీక సోమవారానికి ఇంకా బాగా ఆలయ కమిటీ బాగా కృషి చేస్తా ఉంది. కాబట్టి నెక్స్ట్ కార్తీక సోమవారాలకి బాగా ఇంకా డెవలప్ చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
మళ్ళించి నెక్స్ట్ శివరాత్రికి టీ లైన్ పెడతాము.
నా తిరుపతి కొడతారు ఆడ దూరితే దూరినారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.